అది అలా భుజం మీదే ఎక్కుతుంది. నేనేం చేయను?
అలవాటే కదండి.
ఒరే చిట్టోడా, ఒరే చిట్టోడా, చిట్టోడా, ఏయ్ చిట్టి, ఓయ్ చిట్టి, ఓయ్ చిట్టి, ఏంటిది ఇది?
అలవాటు కదండి. హ్మ్. ఆంటీ గారు మీ ఫ్యాన్
నేను తెలుసా?
మీ అన్- మీ అందరు ఫ్యాన్స్ ఉన్నారండి.
అలానా? ఇది కూడా ఫ్యానా? నా ఫ్యాన్ అంట నువ్వు చెప్పు, అరువు.
హుహు. ఆ!
అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈవినింగ్ బజార్ పని ఉన్నదండి, అందుకనే షాపింగ్ అని బయలుదేరాను అనమాట. ఈ కొత్త చీర కట్టుకున్నానండి. ఇది మొన్న మంగళగిరి చిల్లపల్లి సిఎంఆర్లో తీసుకున్నాను అనమాట. మంగళగిరి శారీకి కలంకారీ ప్రింట్ చేయించింది. ఇప్పుడంతా సింగిల్ కలర్, ఒకే కలరు ప్రింట్ చేస్తున్నారు కదా. నాకు ఈ స్టైల్ నచ్చి తీసుకున్నాను అనమాట. చాలా లైట్ వెయిట్తో బాగున్నదండి. దీనికి బ్లౌజ్ అయితే బ్లాకే ఇచ్చాడు, ఆ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కుట్టించలేదండి, ఉన్నదే పేరప్ చేశాను. ఈ శారీ కాస్ట్ వచ్చి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. శారీ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అంటే షాపింగ్లకి అవి కట్టుకెళ్తానికి బాగుంటుందని అనిపించింది అనమాట. ఇంతకీ షాపింగ్ షాపింగ్ అంటున్నాను, ఏం కొనేసుకుంటాను అని అనుకుంటున్నారా అండి? మా మరిది గారు నాకు గిఫ్ట్ కొనిస్తారంటండి. <laughs> అంటే గిఫ్ట్ అంటే మరేం కాదండి, నేను ఇంట్లో వీడియోస్ అది చేసేటప్పుడు ఎడిటింగ్ చేయడానికి చాలా ఎక్కువ టైమే కూర్చుని ఉంటానండి. అది ఒక చైర్లో కూర్చుంటాను, చెక్క చైర్లో కూర్చుంటాను అనమాట. మామూలుగా కాళ్ళు కిందకి వేసి కానీ, లేదా సోఫాలో కూర్చున్నాను అనుకోండి, బాసింపట్లు వేసి కానీ కూర్చుంటాను. నా కాళ్ళకి కొద్దిగా వెరికోస్ వెయిన్ ఉన్నదనమాట అండి. వెరికోస్ వెయిన్ ఉన్న వాళ్ళు బాసింపట్లు వేసుకోకూడదు. నేనేమో బాగా అలవాటు నాకు బాసింపట్లు వేసుకుని కూర్చోవటం. అందుకని మా మరిది గారు, ఇలా కాదు, నీకు ఒక చైర్ కొనిస్తాను, అది నా గిఫ్ట్గా కొనిస్తాను అని చెప్పి నన్ను ఈరోజు ఫర్నిచర్ షాప్కి తీసుకువెళ్తున్నారు అనమాట అండి. అంటే ఇప్పుడు ఒక లాంగ్ చైరు, దాన్ని ఏమంటారు, వింగ్ చైర్ అని అంటారు అనుకుంటండి. ఆ వింగ్ చైరు నాకు చాలా ఇష్టం అనమాట. మామూలుగా ఒకటి రెండు సార్లు అంటూ ఉండేదాన్ని, ఈ వింగ్ చైర్ అంటే నాకు ఇష్టం ఇష్టం అని చెప్పి. అందుకనే మా మరిది గారు తన గిఫ్ట్గా కొనివ్వటానికని నన్ను ఫర్నిచర్ షాప్కి తీసుకువెళ్తున్నారు అనమాట అండి. ఏమండి, షాపు ఎదర మన లక్ష్మీ ముగ్గే కనిపించేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. మా భీమవరంలోనే రాయల్ ఓక్ అనే షాపు కొత్తగా పెట్టారనమాట. ఆ షాపుకి తీసుకువెళ్ళాడు. షాప్లో ఫర్నిచర్ చాలా బాగున్నదండి. ఎన్ని రకాలు ఉన్నాయో, ఇన్ని మోడల్స్ ఉన్నాయా ఫర్నిచర్లో అని చెప్పి నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అలానే చాలా మటుకు అపార్ట్మెంట్ కల్చర్కి సూట్ అయ్యే విధంగా ఈ ఫర్నిచర్ ఉంది అని అనిపించిందండి నాకు. ఎందుకో నాకు అలా అనిపించింది అంతే అండి.
కానీ అండి చాలా బావున్నాయి. హ్మ్. చాలా ఖరీదు కూడా ఉన్నాయండి. చాలా ఎక్స్‌పెన్సివ్ అని అనిపించింది. అంటే ఒకట్లెండి దాని క్వాలిటీ బావుండి ఉండొచ్చు. అయి మనకు తెలీదు కదా! కానీ చూడటానికైతే చాలా అందంగా ఉన్నాయి. అసలు ఇల్లు కట్టుకుని ఒక అపార్ట్‌మెంట్ అనుకోండి. సపోజ్ ఒక అపార్ట్‌మెంట్ తీసుకొని ఈ ఫర్నిచర్‌ని అలా తీసుకెళ్ళి పెట్టేసుకుంటే అద్దిరిపోతది ఇల్లంతా అని అనిపించిందండి. కాకపోతే మెయింటెనెన్స్ మాత్రం బాగా చేసుకోవాలి. ఎందుకంటే మంచి వైట్‌తో తళ తళ మెరిసిపోతూ ఉన్నాయన్నమాటండి. ఏ రోజుకి ఆ రోజు శుభ్రంగా తుడుస్తూ ఉంటేనే ఆ మెరుపుంటుంది అని అనిపించిందనమాట. ఏది ఏమైనా ఫర్నిచర్ అంతా కూడా చాలా బావున్నదండి. ఆహ్, తర్వాత నేను వెళ్ళిన అసలు పని. కొంచెం రిలాక్స్ అయ్యే విధంగా చైర్ కావాలి అనంటే, ఈ రెక్లైనర్ చూపిస్తున్నారనమాట. రెక్లైనర్ కాదు నాకు కావాల్సింది. ఎందుకంటే రెక్లైనర్‌లో నేను కూర్చొని వీడియో చేస్తున్నాననుకోండి, ఎడిటింగ్ చేస్తున్నాననుకోండి సపోజు, నిద్రొచ్చేస్తది. ఎందుకంటే ఆ ఎడిటింగ్ అనేది ఒక అరగంటో, పావుగంటో, గంటో ఉండదండి. ఎక్కువ టైమే పడతది నాకు. నేను ఓన్‌గా చేసుకుంటాను కదండీ! కొద్దిగా ఓపికగా చేసుకుంటాననమాట. అన్ని గంటలు గనక ఈ చైర్‌లో రిలాక్స్ అయ్యి కూర్చున్నామంటే శుభ్రంగా నిద్రొచ్చేస్తదని అర్థమైంది. అయినా రెక్లైనర్ కాదండి నాకు కావాల్సింది. ఆహ్, ఇప్పుడు వింగ్ చైర్స్ అని వస్తున్నాయి కదా! అంటే ఒక సోఫా లాంటి చైరు, కాళ్ళు పెట్టుకోవటానికి కూడా స్టూలు సేమ్ అదే డిజైన్‌లో ఉంటుంది కదా! అలాంటిది కావాలి అని అడిగితే ఇదొక్కటే ఉందండి షాప్‌లో. ఇది చూపించారు. అంటే చైర్ ఒక్కటే ఉన్నాది. ఆహ్, ఎదర స్టూల్ లాంటిది ఓటోమన్ అంటారు కదా! ఆ ఓటోమన్ అయితే లేదనమాట. ఈ చైర్ ఒక్కటి వచ్చి ఇరవై వేలు. చైర్ అయితే బావుందండి. కంఫర్టబుల్‌గా ఉన్నది. కానీ నాకు రెండు సెట్‌గా కావాలి. ఎందుకంటే ఇప్పుడు నాకు కావాల్సింది చైర్ కాదండి. చైర్ అయితే ఏమున్నది నాలుగు కుషన్స్ ఏసుకొని ఇంట్లో చెక్క చైర్ మీదన్నా కూర్చుంటాను. కాళ్ళు కిందకి పెట్టుకోకుండా రెండు ఒకే విధంగా కొద్దిగా కంఫర్టబుల్‌గా ఉండేలాగా అనేది కదా నేను వెతుక్కుంటున్నాను. ఈ చైర్ అయితే చాలా కంఫర్టబుల్‌గా ఉందండి. కానీ సెట్‌గా లేదు. మనం విడిగా తీసుకోవాలంట ఆ స్టూలు. కొంచెం దానికి నియరర్‌గా ఉన్న డిజైన్‌దే తెచ్చారు గానీ, నాకు అలా పెద్ద నచ్చలేదండి. పైగా ఒక్కటే ఉన్నాది. ఈ ఒక్క దానిలోనే ఏం చాయిస్ వెతుక్కుంటాము? అంటే మా సైడు ఆహ్, ఈ చైర్స్ అయ్యి ఎక్కువ ఖర్చవ్వవేమోనండి. వాళ్ళకెక్కువ అమ్ముడవ్వవేమో. అందుకనే ఎక్కువ మోడల్స్ పెట్టలేదు. మిగతా మోడల్స్ అన్నీ అయితే డైనింగ్ టేబుల్లు గాని, మంచాలు గాని, సోఫా సెట్లు గాని, అసలు ఎన్ని రకాలున్నాయోనండి. చూస్తే ఆహ్, కళ్ళకేదో కనువిందుగా ఉన్నదంటారు చూడండి. ఆ టైప్‌లో ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయండి ఫర్నిచరు. ఎవరన్నా మన ఫ్యామిలీలో వాళ్ళు ఇల్లు ప్రపోజల్ ఉందనుకోండి. ఇల్లు కట్టుకోవటం గాని, ఇల్లు కొనటం గాని చేస్తున్నారనుకోండి. ఫర్నిచర్‌ని కూడా ముందే ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు అసలు ఎన్ని రకాలుంటున్నాయండి. మా భీమవరం ఒక చిన్న టౌన్ అండి. మా టౌన్‌లోనే ఇన్ని రకాలున్నాయంటే, ఇంక సిటీస్‌లో ఇంకెన్ని రకాలుంటాయండి? అలానే ఉయ్యాల బుట్టలు కూడా బా నచ్చిందండి నాకు.
వీటిల్లో ఇంకా రకాలు చాలా ఉన్నాయి. ఉయ్యాల బుట్టలయితే బోలెడన్ని రకాలున్నాయండి. ఇప్పుడు నేను కూర్చున్నది ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంటండి. బావుంది. కూర్చున్నా కూడా చాలా కంఫర్టబుల్‌గా ఉన్నాది. అలానే గార్డెన్‌లో వేసుకునే చైర్స్ ఉంటాయి చూడండి. రెండు చైర్స్ ఉండి మధ్యలో టీపాయ్ ఉంటది. అవి అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను కూర్చున్నాను చూడండి, అదొచ్చి ట్వెల్వ్ థౌసండ్ అంటండి. చాలా బావున్నది. అంటే ఒక రౌండ్ చైరు, మధ్యలో ఒక రౌండ్ టీపాయి ఉంది అంతే. ట్వెల్వ్ థౌసండ్ అంట. బావుందండి. ప్రస్తుతానికి నేను వెళ్ళిన పనైతే నాకు అవ్వలేదండి. నాకు కావాల్సిన వింగ్ చైర్ అయితే నాకు కనపడలేదు. కానీ షాప్‌లో మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించారనమాటండి. ఒక పాప అయితే అలా మాట్లాడుతూనే ఉన్నది. ఆహ్, హాయ్ చెప్పింది. మళ్ళీ వచ్చేటప్పుడు బాయ్ చెప్పింది. మళ్ళీ వాళ్ళ మమ్మీ, డ్యాడీని కూడా పిలిచి, ఆంటీకి హాయ్ చెప్పండి, మీరు బాయ్ చెప్పండి అని చెప్పి వాళ్ళతో కూడా చెప్పిస్తోందనమాట. <chuckles> అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ అండి. హ్మ్. వీరు వాళ్ళ ఆఫీస్ కోసం అని చెప్పి గ్లోబ్ తీసుకున్నారంట. చాలా బావున్నదండి ఇది. ఆహ్, సెవెన్ హండ్రెడో ఎంతో చెప్పారు. సిక్స్ హండ్రెడో, సెవెన్ హండ్రెడో చెప్పారు అంతే అండి. చాలా బావున్నది. అంటే వాళ్ళు ఆఫీస్‌లోకి ఆహ్, సూట్ అవుతదని తీసుకున్నారట. వీరి మదరు మన ఫ్యామిలీ మెంబరు నేనంటే చాలా ఇష్టం అంటండి వారి మదర్‌కి. అడిగానని చెప్పండి అని చెప్పాను. ఇట్లా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కనిపించినా సరే అండి, చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. <chuckles> సరే, ఇక మేము వెళ్ళిన పనైతే పూర్తి అవ్వలేదండి. అంటే నాకు ఆ వింగ్ చైరు అంత నచ్చలేదు. సెట్‌గా కావాలి అనుకుంటున్నాను కదా! మరేం పర్లేదులే నెమ్మదిగా తీసుకుందాం అని చెప్పి రిటర్న్ బయలుదేరిపోయాము. నాకు ఈరోజు బజ్జీ మిక్చర్ తినాలనిపించిందనమాటండి. అందున కొద్దిగా చినుకులు పడుతూ కూడా ఉన్నాయి. ఇక సెంటర్‌లో ఆగి మా పిల్లలొస్తే దేవుడు అంకుల్, దేవుడు అంకుల్ అని ఎళ్లి ఆ బజ్జీ మిక్చర్ తెచ్చుకుంటారండి. ఆహ్, ఇదిగోండి ఈయనే అనమాట. బజ్జీ మిక్చర్ చాలా ఫేమస్ అనమాట. మా మరిది గారికి, మా వారికి ఫ్రెండే అండి. సెంటర్‌లో ఆగి ఇక బజ్జీ మిక్చర్ తీసుకొని అది తింటూ రిటర్న్ బయలుదేరాం. మా మరిది గారిని ఏడిపిస్తున్నానండి నేను. నీ డబ్బులు చాలా గట్టియి అనుకుంటా అబ్బాయి, నాకు గిఫ్ట్ ఇస్తానన్నా సరే నీ డబ్బులు ఖర్చవ్వట్లేదు అని చెప్పి. <chuckles> అలా అని కాదు. నా మనసుకి నచ్చితేనే నేను తీసుకుంటాననమాటండి. ఏదో తను కొంటానన్నాడుగా అని చెప్పి గబగబా కొనేసుకోవటం అది కరెక్ట్ కాదు కదా! ఏమైంది? నెమ్మదిగా అయినా సరే మంచిదే సెలెక్ట్ చేసి కొనుక్కుందాంలే అని మా మరిదితో చెప్పి ఇక ఇంటికి బయలుదేరామండి. ఏవండీ ఇంటికొచ్చేసరికి చూడండి నాకో పెద్ద పని పెట్టేసేసిందండి. మాకు ఈవినింగ్ టైము పాలు ప్యాకెటు ఫార్మ్ హౌస్ నుంచి తెస్తాడనమాటండి. అది అక్కడ పెట్టి ఎళ్ళినట్టున్నాడు. పిల్లి దాన్ని కింద పడేసి, మొత్తం చింపేసి, ఇదిగోండి నేలపాలు చేసేసిందనమాటండి. రెండు రోజుల నుంచి ఇదే పనండి మాకు.
నేనేమో ఇంట్లో లోపల ఉంటాను. ఈవినింగ్ టైంలో అంటే సిక్స్ థర్టీ, సెవెన్ ఆ టైంకి ఫార్మ్ హౌస్ నుంచి ఆ అబ్బాయి పాలు తెచ్చి పెడతాడిక్కడ. ఈ మధ్య కాలంలో బాగా అలవాటయిందండి. పిల్లి ఆ ప్యాకెట్‌ని చింపేసేసి పాలు తాగేసేస్తోందనమాట. దాన్నలా వదిలేసామనుకోండి ఉదయానికి ఇక ఆ పాల కంపు మనం భరించలేం. ఎన్- ఆహ్, ఉదయం వరకు అక్కర్లేదండి. ఒక్క అరగంట ఆగేసరికి ఆ పాల వాసన చాలా దారుణంగా వస్తదనమాట. ఇక చచ్చినట్టు ఆహ్, హ్మ్. శారీ మార్చుకొనొచ్చి పైప్ పెట్టి మొత్తం ఈ వరండా అంతా కడిగాను. ఎందుకంటే ఈ పాల హ్మ్. వాటర్ కొట్టామనుకోండి పాల వాసనంతా అట్లనే ఉంటది. అందుకనే మొత్తం వరండా అంతా కడగాల్సొచ్చిందనమాటండి. దాని సొమ్మేం పోయింది. చిన్న పని ఇట్లా ప్యాకెట్ చింపి అవతల పడేసేసి పోయింది. ఇంత పని మనం చేసుకోవాల్సొస్తుందండి. అదేంటండి అలా అంటారు? మీకు మెయిడ్ లేదా? మీకు వరం ఉన్నాది కదా! అని ఎవరన్నా అనుకోవచ్చు. మా వరం మార్నింగ్ టైమ్ మాత్రమే వస్తదండి. ఒక్క పూటే వస్తదనమాట. అది కూడా ఉదయం పది పదిన్నర ఆ టైంకొస్తది. ఆహ్, అప్పటి వరకు పనులన్నీ నేనే చేసుకుంటానండి. ఇక తనొచ్చిన తర్వాత ఇల్లు మాప్ చేయటం, తర్వాత బట్టలు నేను మిషనేసేసి ఉంచుతాను. బట్టలారేయటం, అంట్లు తోమటం, ఇల్లు కొంచెం శుభ్రం చేయటం, వంటకు కావాల్సినయన్నీ రెడీ చేసివ్వటం, ఇటువంటి పనులన్నీ నాకు వరం చేసి పెడతదనమాటండి. ఆహ్, మొత్తం ఈ గార్డెన్ ఇదంతా క్లీన్ చేయటానికి, కళ్ళాపి చల్లి ముగ్గు వేయటానికి అది పిన్ని గారొస్తారు. ఉదయం, సాయంత్రం వచ్చి వాకిట్లో ముగ్గేసి వెళ్తారనమాటండి ఆవిడ అంతే. ఇక మనకైతే తప్పదు కదండీ! పనులన్నీ చేసుకుంటున్నా. ఇంతలోకి మా మరిది గారి ఫ్రెండు బుజ్జి వచ్చాడనమాటండి. వాళ్ళ సిస్టర్ వాళ్ళింట్లో మల్లె పువ్వులు పూస్తున్నాయంట. మాల కూడా కట్టి పంపించారు. వాళ్ళ అక్కయ్య పంపించారనమాటండి. మాకు రెండిళ్ళ అవతలే వీళ్ళుంటారు. వాళ్ళ సిస్టర్ వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. బొండు మల్లె అంటారు కదా! ఆ బొండు మల్లె పువ్వులంటండి వాళ్ళ పెరట్లో ఉన్నాయంట. చక్కగా మాల కట్టేసేసి పంపించారనమాట. నాకు ఈ మల్లె పువ్వుల్ని చూడంగానే ఇంకా ఎప్పుడెప్పుడు పూజ చేసేసి దేవుడికి వేసేద్దామా అని అనిపిస్తూ ఉంటుందండి. కానీ ఇప్పుడైతే ఇక ఇప్పుడు వెయ్యనులెండి. రేపు మార్నింగ్ దేవుడికి అలంకరిద్దామని అనుకుంటున్నాను. ఈ పనులన్నీ చేసుకున్న సరికి అప్పుడు మా వారొచ్చి అంటున్నారు, "ప్రతిరోజు నీకు ఇదో పని కింద ఉన్నాది. పిల్లికి అందకుండా మనం ఓ బుట్ట కడదాము" అని చెప్పి ఓ బుట్ట ఇవ్వు అనన్నారు. ఇంట్లో ఏదో బుట్టుందండి అదిచ్చాను. ఆ బుట్టని మన వరండాలో కట్టుతూ ఉన్నారనమాటండి. ఆహ్, చిట్టి వాళ్ళ అబ్బాయి సాయి ఉంటాడు కదా! నేను ఇవన్నీ కడుగుతూ ఉంటే వాడు ఇందాకొచ్చాడు. "ఏంటి ఆంటీ" అంటే "పాలన్నీ వంపేసింది నాన్న పిల్లి" అనంటే, "అంకులొచ్చిన తర్వాత నేను బుట్ట కట్టి పెడతాను ఆంటీ" అని అన్నాడు. ఇగోండి సాయి కడుతూ ఉన్నాడనమాట. ఇక్కడ అరేంజ్ చేస్తున్నాను. రేపటి నుంచి పాల ప్యాకెట్ సాయంత్రం పూట తెస్తే ఈ బుట్టలో వేసేయమని చెప్పాలనమాటండి అతనికి. ఏవండీ! పెంపుడు జంతువుల్ని ఎలా పెంచుతారో నాకర్థం కాదు గానీ, నాకైతే చాలా టఫ్‌గా అనిపిస్తదండి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ నేను పిల్లినే పెంచుతున్నాననుకోండి, ఈ పాలు ఇటువంటియన్నీ కూడా అందకుండానే ఉంచాలి కదా! నాకెప్పుడూ ఆ డౌటొస్తూ ఉంటుందనమాట. మేమేమో ఎలా పడితే అలాగా ఆ పొయ్యి మీదే ఓ మూత పెట్టి వదిలేస్తూ ఉంటాను పాలని. అదే నేను పిల్లినో, కుక్కనో పెంచుకున్నాననుకో ఇవన్నీ లాగవా? అని ఎప్పుడు నాకు డౌటొస్తూ ఉంటుందండి.
మన ఫ్యామిలీలో చాలామంది పెట్ యానిమల్స్‌ని పెంచేవాళ్ళున్నారు. మరి వాళ్ళెలా పెంచుతారో నాకు ఐడియా లేదు. ఎందుకంటే నాకైతే పెట్ యానిమల్స్ అలవాటు లేదండి. మా అమ్మగారు వాళ్ళింట్లో కూడా అలవాటు లేదు. మా అత్తమ్మ వాళ్ళింట్లో అంటే ఇక్కడ కూడా మాకు అలవాటు లేదు. అందుకే నేను పెట్ యానిమల్స్‌ని ఎలా పెంచుతారనేది తెలీదు. అంతెందుకండి, చిలకమ్మొస్తే రెండు రోజులు భలే ఆనందంగా అనిపించిందండి. మన ఇంట్లో ఉన్నది చూపించాను కదా! మొన్న వీడియో కూడా పెట్టాను. మీరందరూ కూడా ఎంతో సంతోషించారండి. భలే బావున్నదండి అది. అంటే బావుండటం మీన్స్ నాతోటి చాలా క్లోజ్‌గా ఉన్నది. అసలెప్పటికీ మర్చిపోలేని ఓ చక్కని జ్ఞాపకంగా మాత్రం ఆ చిలకమ్మ మెలిగి వెళ్ళిందండి. ఆహ్, రెండు రోజులు మాత్రమే ఉన్నది. అంటే మేము ఊరు వెళ్ళాల్సి వచ్చిందనమాటండి. వరంకి అప్పచెప్పి వెళ్ళాను. మరి పిల్లలెవరన్నా ఆ పంజరం తలుపు తీసేశారో ఏమో ఎగిరిపోయిందంటండి. ఆహ్, గుర్తుకొచ్చినప్పుడల్లా సరే భలే బాధగా అనిపిస్తది. అయ్యో! దాన్ని నేను పోగొట్టుకున్నానే అని చెప్పి. ఏది ఏమైనా మనకెంత మటుకు రుణమో అంత మటుకే కదండీ. కాకపోతే దానితో గడిపిన ఆ రెండు రోజులు మాత్రం భలే సరదాగా గడిచిపోయిందండి. చిన్న బిట్ కూడా పెడుతున్నాను. ఆ చిలక నాతోటి ఎలా ఉంది అన్నది. మీరు కూడా తప్పకుండా సంతోషపడతారండి అది చూస్తే. అది చూడు. ఏయ్! ఇదిగో ఇటు చూడు, ఇటు చూడు. వీడియో తీస్తున్నాను చూడు. ఇదిగో.
ఎవరమ్మ మీరు?
ఇటు చూడు. ఇటు చూడు. అది అలా భుజం మీదే ఎక్కుతుంది. నేనేం చేయను?
అలవాటే కదండి.
ఒరే చిట్టోడా, ఒరే చిట్టోడా, చిట్టోడా, ఏయ్ చిట్టి, ఓయ్ చిట్టి, ఓయ్ చిట్టి, ఏంటిది ఇది?
అలవాటు కదండి. ఉం. ఆంటీ గారు మీ ఫ్యాన్
నేను తెలుసా?
మీ అన్- మీ అందరు ఫ్యాన్స్ ఉన్నారండి.
అలానా? ఇది కూడా ఫ్యానా? నా ఫ్యాన్ అంట నువ్వు చెప్పు.
ఉహు.
అరువు.
ఆ?
అది చూడు ఎలా అంటే. ఓయ్ చిట్టి, చేతి మీదకి రా. నువ్వు నా ఫ్యాన్వా
యూట్యూబ్ యూట్యూబ్ చూసి వచ్చేసావా?
చెప్పు. నువ్వు యూట్యూబ్ చూసి వచ్చావా చెప్పు. చేతి మీదకి రా, చేతి మీదకి రా. ఇప్పుడు కాదు, నేను అడిగినప్పుడు చెప్పాలి. నువ్వు నా ఫ్యాన్వా? తా ఇక్కడికి రా, దా ఎక్కు, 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 దా దా ఎక్కు, దా దా.
ఎక్కువే
ఏంటి చూడు ముఖంలో ముఖం పెట్టి ఎలా చూస్తుందో.
చెప్తుంది, ఏదో చెప్తుంది, ఏదో చెప్తుందండి.
ఏంటో చూడండి. ఏంటి? ఏంటి నీ గోల నాకు? వీడియో చేసుకొనివ్వవా నన్ను? ఎడిటింగ్ చేస్తున్నా నేను. నువ్వొచ్చేసి మీదెక్కితే నేనెట్లా చేయను?
ఫేమస్ అవ్వద్దా నువ్వు?
ఆం.
నువ్వు ఫేమస్ వద్దా?
ఆమ్ అంటది. ఆమ్. ఆమ్. దా వచ్చేయ్.